శ్రీమాత్రే నమః. హరి ఓం. రేపు అనగా రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు తొమ్మిదవ తేదీ శనివారం రోజు శ్రావణ పూర్ణిమ. ప్రతి పౌర్ణమి రోజు లలిత ఆరాధన చేయమని చెప్తూ ఉన్నట్లే ఈరోజు మరీ ముఖ్యంగా తప్పకుండా చేయండి. ఎందుకంటే శ్రవణ నక్షత్ర యుక్తేన వచ్చిన పౌర్ణమి చాలా విశేషము. చంద్రుడు మనక్కారకుడు. ఆలోచనలు, కోరికలు తెలియజేస్తాయి. మనం అనుకున్న పనులు సకాలంలో పూర్తయి ఆనందంగా జీవించాలంటే చంద్రబలం బాగుండాలి. మన నక్షత్రం, రాశి చంద్రుడు ఏ నక్షత్రంలో ఉన్నాడో అది అవుతుంది. కావున నక్షత్ర దోషాలు తొలగడమే కాక పౌర్ణమి తిథి నాడు లలితాదేవి ఆరాధన, లలితా సహస్రనామాలను నియమంగా పఠించడం వలన తప్పకుండా జన్మ జన్మాంతర దోషాలు తొలగుతాయి, సర్వ అభీష్టాలు నెరవేరుతాయి. ఒక సంవత్సరం పాటు నియమంగా ప్రతి పౌర్ణమి రోజు తెల్లవారుజామున నిద్రలేచి స్నానాధికాలు ముగించుకొని అమ్మను మనస్ఫూర్తిగా ప్రార్థన చేయండి. అద్భుతమైన మార్పులు మీ జీవితాలలో చూస్తారు. అలాగే ఈరోజు హయగ్రీవ స్వామి జయంతి. విద్యకు, జ్ఞానానికి ప్రతీక అయిన హయగ్రీవ స్వామిని ఆరాధించడం వలన పిల్లలకు మంచి విద్యాబుద్ధులు, పెద్దలకు జ్ఞానం అలవడుతాయి. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతి ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. కావున ఈరోజు లలితాదేవిని, హయగ్రీవ స్వామిని ఆరాధించి జీవితాలను ఆనందమయం చేసుకుందాము. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమాత్రే నమః.